Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఈ సెట్టింగ్ చూడంగానే అర్థమైతే అయిపోయి ఉంటుంది కదండి. మన గుంటూరులో అయితే ఎంత చిక్కగా గణపతి ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి కదండి. మనం ఎక్కడ చూసినా ప్రతి వీధిలోనూ గణపతి విగ్రహాలైతే దర్శనమైతే ఇచ్చేస్తున్నాయండి. ఇది వచ్చేసి అవతార్ వరల్డ్ అండి. సో చూడండి ఎంత చిక్కగా మనం అవతార్ సినిమా అయితే చూసేసే ఉంటాం కదా ప్రతి ఒక్కళ్ళం. అసలు ఆ సెట్టింగ్ మొత్తం అయితే ఎంత వైభవంగా అయితే చేశారోనండి. లైటింగ్, విద్యుత్ కాంతులతో అసలు ఒక్కటి మించి ఒకటి అలంకరణలు కానీ చాలా బాగుందండి. చూడండి ఎంత చక్కగా మొత్తం మబ్బుల్లో ఉన్నట్టు అవతార్ సినిమా మనం థియేటర్లకైతే వెళ్ళి చూసాం. ఇలా మన గుంటూరులో అయితే నల్లపాడులో ఎంత చక్కగా అయితే చేశారండి. చాలా అంటే చాలా బాగా చేశారు. అసలు చూస్తూ ఉండాలనిపించేటట్టు పక్షులు కానీ, ఫ్లవర్స్ కానీ, అవతార్స్ లాగా బొమ్మలు పెట్టి పైనుంచి కింద వరకు వాళ్ళు తిరుగుతున్నట్టు అసలు సెట్టింగ్ అయితే చాలా అంటే చాలా అందంగా అయితే అలంకరించేశారండి. చూస్తూ ఉండాలనిపించేసింది. వినాయకుడు కూడా అంతే కనులు విందుగా అయితే ఉన్నారండి. మనం ఎక్కడ చూసినా వినాయకుడు పందిళ్ళలో ఒక్కొక్క వినాయకుడు ఒక్కోలాగా అయితే ఉంటారు కదండి. ఇక్కడ వినాయకుడు వచ్చేసి మట్టి వినాయకుడు ఎంత చక్కగా చేశారనండి. మట్టి వినాయకుడైనా అలా మాత్రం లేదండి. చాలా అంటే చాలా బాగుంది. సో చూస్తూ ఉండాలనిపించేసేటట్టు అవతార్ సినిమాలో గనక మనం ఏనుగుల్ని, పక్షులని, పూలని అలా ఎన్ని చూస్తూ ఉంటాము. అలాగా స్వామివారి ముందు అన్నీ అసలు భలే ఉన్నాయండి. సౌండ్ సిస్టమ్ కానీ, డెకరేషన్ కానీ, చెట్లు, ఆ లైటింగుల్లో అసలు చూడాలనిపించేసిందండి. చాలా అంటే చాలా అందంగా అయితే అలంకరించేశారు కదండి. చూడ్డానికైతే చాలా బాగుంది కదా. అసలు మొత్తం అవతార్ సినిమా మనం రియల్గా మనమే వెళ్ళి చూసినట్టు అనిపిస్తుంది. మనం ఎప్పుడు థియేటర్లోకి వెళ్ళి చూస్తాం, కానీ ఇక్కడ మనమే స్పెషల్గా చేస్తున్నట్టు. ఇక్కడ చూస్తున్నారా, శివుడు అందరినీ చూస్తున్నట్టుగా, శివయ్య మనందరినీ చూస్తున్నట్టుగా ఎంత చక్కగా డెకరేషన్ కానీ, నందీశ్వరుడు మేళం వాయిస్తూ అసలు చాలా అంటే చాలా అందంగా అయితే చేశారండి. మొత్తం మంచు కొండల్లో ఆ శివయ్య కూర్చొని అందరినీ చూస్తూ దర్శనం అయితే ఇచ్చేసాడండి. సో చూస్తూ ఉండాలనిపించేసింది. ఇప్పుడైతే మేము లోపలికైతే వెళ్తున్నామండి. చూడండి ఎంత చక్కగా మబ్బుల్లో పైన మబ్బులు, కింద మంచు, మంచు కొండల్లో అసలు ఒక్కటికి మించి ఒకటి అలంకరణలో అవతార్ సినిమాలో వాళ్ళు కూర్చొని అలా ఇస్తూ ఉన్నట్టు ఉంది కదండి. అసలు పూల డెకరేషన్ కానీ మంచు కొండల్లో స్వామివారే ఉన్నారనిపించేసిందండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. స్వామివారైతే త్రిశూలం పట్టుకొని అన్నీ పట్టుకొని అసలు చాలా అంటే చాలా బాగుందండి. చూస్తూ ఉండాలనిపించేటట్టు నేను మా ఫ్రెండ్స్ అందరం అయితే వెళ్ళాము. వెళ్ళేటప్పటికైతే ఇవాళ లాస్ట్ రోజు అంటండి. ఇవాళ సాయంత్రానికి నిమజ్జనం అయితే అయిపోతుంది. నిన్నైతే లడ్డు వేలంపాట అవన్నీ జరిగినాయి. అది కూడా వీడియో అయితే తీశాను, లాస్ట్కి అయితే మీకు చూపిస్తాను. చూడండి ఎంత చక్కగా అవతార్ సినిమాలో మేము పట్టుకున్నాం కూడా అండి. పట్టుకొని నిజంగా బొమ్మలైనా ఏమైనా మనుషులా అనిపించేసేటట్టు చాలా చక్కగా అలంకరించేశారండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ అయితే చేసేసారండి. అసలు చూడాలని మీలో ఎంతమంది అయితే వెళ్ళి చూసారండి రియల్గా? ఇట్లా వీడియోలు కాకుండా రియల్గా ఎంతమంది వెళ్ళి చూసారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టేయండి. చూస్తున్నారు కదా వినాయకుడు ఎంత చక్కగా ఉన్నారు. ఒక చేతిలో లడ్డు పట్టుకొని, ఒక చేతిలో డమరుకం, త్రిశూలం, అసలు గద అన్నీ పట్టుకొని రాక్షసులను చంపుతున్నట్టుగా ఎంత చక్కగా కనుల విందుగా అయితే ఉంది కదండి. చూడ్డానికైతే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే మాత్రం మీ అందరికి కూడా నచ్చే ఉంటుంది. అందరం అయితే నుంచొని ఫోటోలు దిగి వీడియోలు దిగి చాలా అంటే చాలా ఎంజాయ్ అయితే చేసేసామండి. పిల్లలు చూస్తున్నారా ఎంత చక్కగా కోలాటం వేస్తున్నారో కదండి. ఇప్పుడు ఈ కోలాటానికి తగ్గ సాంగ్ అయితే మనం పాడుకుందామా ఫ్రెండ్స్? జై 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 గణేశ జై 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 వినాయక జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై. దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయుంచయ్యా దేవా, నీ అండాదండా ఉండాలయ్యా చూపించయ్యా ద్రోవా. పిండి వంటలారగించి తొండమెత్తి దీవించయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందించయ్యా. ఓ దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయించయ్ దేవా, నీ అండాదండా ఉండ్రాళ్ళయ్యా చూపించయ్యా ద్రోవా. చిన్నారి చిట్టెలుకలా ధరించెరాలంబోదర, పాపం కొండంత నీ పెనుభారం. ముచ్చెమటలు కక్కిందిరా ముజ్జగములు తిప్పిందిరా ఓ జన్మధన్యం. భారీగా ఉండగల ఇంతటి వరం అయ్యోర్ అయ్యా అంబాసురా ఎందరికీ లభించురా. అయ్యోర్ అయ్యా ఎలుకనెక్కి ఏనుగు కదా చిత్రం కదా. దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయించయ్య దేవా, నీ అండా దండా ఉండ్రాళ్ళయ్య చూపించయ్యా ద్రోవా. శివుని శిరసు సింహాసనం పొందిన చంద్రుని గోరోజన నిన్నే చేసింది వేలాకోలం. ఎక్కిన మదం దిగిందిగా తగిన ఫలం దక్కిందిగా ఏమైపోయింది గర్వం. శివుని శిరసు సింహాసనం పొందిన చంద్రుని గోరోజనం నిన్నే చేసింది వేలాకోలం. ఎక్కిన మదం దిగిందిగా తగిన ఫలం దక్కిందిగా ఏమైపోయింది గర్వం. చూసారు కదండి, ఎంత చక్కగా అయితే స్వామివారి పాట అయితే పాడుకున్నాం కదా. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.